నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పెద్దాపురం మండలం కట్టమూరులో ఘనంగా జయహో బీసీ సమావేశం. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి రాగానే బీసీల సబ్ ప్లాన్ నిధులు వారికే కేటాయించేలా చర్యలు తీసుకుంటామని తీర్మానం. పిఠాపురం శ్రీ దత్తాత్రేయ స్వామివారి క్షేత్రంలో కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ప్రత్యేక పూజలు. గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని వెల్లడి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సర్వేయర్ల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ సర్వేయర్ల దినోత్సవం. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పేదలకు మహా అన్నదానం నిర్వహించిన సర్వేయర్లు. ఇక డీటెయిల్స్ చూస్తే, జాతీయ సర్వేయర్ల దినోత్సవం పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సర్వేయర్ల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట పేదలకు మహా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పీతల సత్యనారాయణ మాట్లాడుతూ జాతీయ సర్వేయర్ల దినోత్సవం పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం నుండి నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ప్రతి ఏటా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా పేదలకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. అన్నం పెట్టే రైతులకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు సర్వేయర్లు అంతా ఆనందంగా ఉన్నారని, ప్రజలకు సర్వేయర్లు మరిన్ని సేవలు అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ల సంఘం నాయకులు వేణుగోపాలాచారి, వి నాగేశ్వరరావు, రామకృష్ణ, సురేష్, ఐఓఎస్ రాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు, గ్రామ సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ, అక్కడ అలా పట్టుకో. జాగ్రత్త. వెయ్యండి.
నమస్కారం అండి. నేను ఆంధ్రప్రదేశ్ సర్వే ఉద్యోగుల సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుల్ని అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నా పేరు పీత సత్యనారాయణ. ఈరోజు మా జాతీయ దినోత్సవం సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన చేశాం. మా విలేజ్ సర్వేయర్సు, మా స్టాఫ్ మొత్తం అందరూ కూడా త్రీ డేస్ నుంచి చాలా కష్టపడి ఈ విధంగా చేశారు. మాకు ఆంధ్రప్రదేశ్ సర్వే ఉద్యోగుల సంఘం స్టేట్ బాడీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ జాతీయ సర్వే దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అయితే ప్రతి జిల్లాలోనూ మేమైతే ప్రతిసారి కూడా విజయవాడలో ప్రతి సంవత్సరం మేము జాతీయ దినోత్సవం జరుపుకునేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఏ జిల్లాకు ఆ జిల్లా జర జరపమని చెప్పేసి స్టేట్ బాడీ పిలుపు మేరకు ఈ విధంగా చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా కరోనా టైంలో ఈ విధంగా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఒకటండి, మాకు రీస అంటే ఒక స్టార్టింగ్లో ఒక కర్రలతో కొలిసేవాళ్ళం సర్వేరు. కర్రలతో, తర్వాత చైన్ క్రాస్ ట్యాప్, తర్వాత ఈడిఎస్, తర్వాత డీజీపీ, మన రోవర్ రోవర్స్ అంటే కార్స్ నెట్వర్క్తో కూడా ఈ రోజుని సర్వే చేస్తున్నాం. ఈ ఇంత సర్వే ఇంత డెవలప్ అయింది మా డిపార్ట్మెంటు అంటే మాకు పంతొమ్మిది వందల అరవై ఏడులో జాతీయ సర్వే కెడాస్ట్ర కెడాస్ట్రల్ సర్వే కమిషనర్ కమిషనర్ మాకు ఏంటంటే రికమెండ్ చేసింది జాతీయ దినోత్సవం జరుపుకోమని చెప్పి. పంతొమ్మిది వందల అరవై ఏడులో మేము జాతీయ దినోత్సవం అరవై ఏడు నుంచి కూడా ఆల్ ఇండియా ఇండియా మొత్తం మీద జాతీయ దినోత్సవం జరు జరుపుకుంటున్నాం సర్వేయర్స్. అయితే మాకేంటంటే రైతులకి, మాకు అన్నం పెట్టే రైతులకి మాకు సేవ చేసుకునే హక్కు అవకాశంగా మాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం ఈ రోజున. మేము కేవలం మా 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 జనరల్ సెక్రటరీ అప్పట్లో మా అసోసియేషన్ స్థాపించింది పట్టాభిరామి గారు. ఆయన స్థాపించి ఈ విధంగా ఈ రోజు దినదిన అభివృద్ధిగా మాకు సర్వేయర్సు మేము రెండు వేల ఐదు వందలతో మా స్టార్ట్ అయిన పదిహేను వేల మంది సర్వేర్లు ఈరోజు ఉన్నాం స్టేట్లో. అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నాం. మేము పబ్లిక్కి సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు జాతీయ దినోత్సవం సందర్భంగా పది మందికి మాకు అన్నం పెట్టే రైతు దృష్టిలో పెట్టుకుని, తర్వాత మేము కూడా పది మందికి అన్నం పెట్టాలనే ఉద్దేశం మీద మేము మా జిల్లా నిర్ణయం తీసుకుని ఈ విధంగా చిన్న కార్యక్రమం, చిన్న భోజన కార్యక్రమం పెట్టడం జరిగింది.